Hi, welcome to T S News. I P L seventeenth edition match number forty four టేబుల్లో టాప్లో ఉన్నటువంటి రాజస్థాన్ రాయల్స్ ఫోర్త్ పొజిషన్లో ఉన్న లక్నో సూపర్ జైంట్స్ని లక్నోలో వాళ్ళ హోమ్ గ్రౌండ్లో ఫేస్ చేయబోతోంది. ఈ సీజన్లో ఈ రెండు జట్లు ఇప్పటికే హెడ్ టు హెడ్ తలపడ్డాయి. అది రాజస్థాన్ తన సొంత మైదానంలో సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో ఆడింది. అక్కడ చక్కటి విజయాన్ని నమోదు చేసుకుంది. మొట్టమొదట బ్యాటింగ్ చేసి వన్ నైంటీ త్రీ, ఆ తర్వాత లక్నోని వన్ సెవెంటీ త్రీకి కట్టడి చేయగలిగింది. దాంతో ఇరవై పరుగుల విజయాన్ని నమోదు చేసుకుంది. ఓవరాల్గా ఈ సీజన్లో రాజస్థాన్ రాయల్స్ అనుకున్న దానికన్నా కూడా చాలా గొప్పగా ప్రదర్శన చేస్తూ ఉంది. ఒకే ఒక్క ఓటమి వాళ్ళకి. కానీ లక్నో ప్రయాణం ఒక గెలుపు ఒక ఓటమి అన్నట్లుగా ఉంది. ఇంత మటుకు మొదటి రెండు ఎడిషన్స్లోనూ ఖచ్చితంగా ప్లే ఆఫ్కి చేరినటువంటి లక్నో థర్డ్ ఎడిషన్లో కూడా ప్లే ఆఫ్కి చేరాలి అంటే రేపటి మ్యాచ్ వాళ్ళకి చాలా కీలకం. Saturday double header evening seven థర్టీకి ఈ మ్యాచ్. సో అందుకని సహజంగానే ఈవినింగ్ కండిషన్స్, ఆ బాల్, ఆ తర్వాత డ్యూ ఫ్యాక్టర్ ఇవన్నీ కూడా లెక్కలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. రెండు టీముల్లో కూడా బ్యాట్స్మెన్ అండ్ బౌలర్ మంచి ఫామ్లో ఉన్నారు. పర్టికులర్గా యశస్వి జైస్వాల్ లాస్ట్ మ్యాచ్ సెంచరీ సాధించాడు. అంతదాకా అంత ఫామ్లో లేనటువంటి జైస్వాల్ సెంచరీతోటి తిరిగి ఫామ్లోకి రావటం, అలాగనే బట్లర్ ఆల్రెడీ రెండు సెంచరీలు అతనికి ఉన్నాయి. రెండు కూడా విన్నింగ్ నోటుగా ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఓవరాల్గా బట్లర్ సెంచరీ చేశాడు అంటే కనుక ఆ జట్టు విజయం సాధించడం పక్కా అనేటువంటి విధంగా జోస్ బట్లర్ బ్యాటింగ్ కొనసాగుతూ ఉంది. Even the captain Sanju Samson last match లక్నోతో జరిగిన మ్యాచ్లో eighty two runs, man of the match award. So అందుకని రాజస్థాన్ రాయల్స్ అయితే చాలా బలంగా కనబడుతోంది ఆన్ పేపర్ బ్యాటింగ్ యూనిట్లో. అందులోనూ ఇండియన్ ప్లేయర్స్ ఆ రకంగా ఫామ్లో ఉండటం ఖచ్చితంగానే ఏ టీంకైనా కూడా ప్లస్ పాయింట్గానే ఉంటుంది. మరొకవైపు అటు లక్నో ఎక్కువగా డికాక్ అండ్ పూరన్ మీద ఆధారపడింది. ఈవెన్ నికోలస్ పూరన్ ఇదే ఆర్ఆర్తో జరిగినటువంటి మ్యాచ్లో a beautiful knock, sixty one not out. కానీ జట్టుకి విజయాన్ని అయితే అందించలేకపోయాడు. Even captain K L Rahul half century సాధించాడు. కాకపోతే అనుకున్నంత వేగంగా పరుగుల్ని సాధించలేకపోవటం వాళ్ళు ఇరవై పరుగుల వెనకబట్టడానికి కారణమైంది. అలాగనే Stoinis last match man of the match చెన్నైతో జరిగినటువంటి ఆ మ్యాచ్లో. సో అందుకని స్టైనిస్ కూడా ఫామ్లో ఉండటం లక్నోకి డెఫినెట్గానే యాడెడ్ అడ్వాంటేజ్. అటు రాజస్థాన్ విషయంలో కూడా మిడిల్ ఓవర్స్లో స్ట్రెంగ్తన్ చేయడానికి రియాన్ పరాగ్ రూపంలో ఒక ఇన్ఫార్మ్ ప్లేయర్ ఉండటం అటు వాళ్ళకి కూడా కలిసి వచ్చేటువంటిది. సో ఓవరాల్గా రెండు టీముల్లో కూడా టాప్ ఆర్డర్ అలాగనే మిడిల్ ఆర్డర్ కూడా మంచి ఫామ్లో ఉండటం ఒక ప్లస్ పాయింట్గానే చెప్పుకోవచ్చు. Even bowling unit Rajasthan Royals కూడా చహల్ లాంటి బౌలర్ ఉండటం వెరీ బిగ్ ప్లస్. అటు లక్నో విషయంలో ఖచ్చితంగానే వాళ్ళ బౌలింగ్ యూనిట్ చాలా బలంగానే కనబడుతూ ఉంది. Both pace and spin department చాలా చక్కగా ఉంది. అందులోనూ ఇద్దరు క్యాప్టెన్లు కూడా చాలా తెలివిగా వాళ్ళ బౌలింగ్ వనరుల్ని ఉపయోగించుకుండటం ఇక్కడ మనం గమనించాల్సినటువంటిది. సో ఓవరాల్గా రెండు టీంలు చాలా బలంగా ఉన్నాయి. అందులోనూ ఫస్ట్ అండ్ ఫోర్త్ ప్లేస్లో ఉన్నటువంటి టీములు కాబట్టి ప్రదర్శన, ఫామ్, ఆటగాళ్ల ఫామ్ చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది మనకి. కానీ లక్నో సొంత మైదానంలో ఆడుతూ ఉన్నా కూడా రాజస్థాన్ రాయల్స్ బౌలింగ్ యూనిట్ని ఎదుర్కొని ఒకే ఒక్క వీక్ లింక్ అశ్విన్ వాళ్ళకి, దాన్ని కనుక ఉపయోగించుకోగలిగితే, ఒకవేళ అశ్విన్ లెవెల్లో ఉన్న ఉన్నట్లయితే కనుక ఫోర్ ఓవర్స్ని మ్యాక్సిమం ఉపయోగించుకోవాలి అని లక్నో ఆశిస్తూ ఉంటుంది. వాళ్ళకి ఎలాగో అసలు ఆర్ఆర్ అన్న వెంటనే గుర్తొచ్చేటువంటిది ట్రెంట్ బౌల్ట్. ఏకంగా పవర్ ప్లేలోనే వికెట్లని సాధిస్తూ ఉంటాడు. ఒకే ఒక్క సందర్భంలో అటు ధారాళంగా పరుగులు ఇచ్చి కూడా వికెట్ తీయలేదు, అది ఆర్సీబీతో జరిగినటువంటి మ్యాచ్లో. అంతకు మినహాయించి బౌల్ట్ ఖచ్చితంగానే పవర్ ప్లేలో ఎక్కువ వికెట్లు తీసుకున్నటువంటి మీడియం పేసర్గా ఆల్రెడీ ఐపీఎల్ హిస్టరీలో స్థానాన్ని సంపాదించాడు. కాబట్టి మరొకసారి ట్రెంట్ బౌల్ట్ లక్నో బ్యాట్స్మెన్ని, ఓపెనర్లని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఓవరాల్గా రాజస్థాన్కి మ్యాచ్లో ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, విజయ అవకాశాలు అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక డిఫరెంట్ టీమ్గా కనబడుతోంది రాజస్థాన్ రాయల్స్. వాళ్ళలో ఒక రకమైనటువంటి ఫైర్ కనబడుతోంది. ఫస్ట్ ఎడిషన్ ఛాంపియన్స్, ఆ తర్వాత ఆ రకమైనటువంటి ప్రదర్శన చేయలేదు. సో ఈసారి ఖచ్చితంగా మరొకసారి రెండోసారి టైటిల్ గెలవాలి అనేటువంటి ఆ కసి అయితే వాళ్ళలో కనబడుతోంది. కాబట్టి రాజస్థాన్ రాయల్సే రేపటి మ్యాచ్ ఫేవరేట్, గెలిచేటువంటి అవకాశాలు వాళ్ళకే ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. Thank you, thanks for watching T S News.